హాయ్ అండి, నిమిషాల్లో చేసుకునే biyyam appadalu చూపిస్తున్నానండి. ఎవరి అవసరం లేకుండా ఒక్కరైనా ఈజీగా చేసుకునేలాగైతే చూపిస్తున్నాను.
పదండి ఈ biyyam appadalu అనేవి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగానే దీనికోసం ఒక గ్లాస్ వరకు బియ్యం అయితే నానబెట్టేసుకోవాలండి. మీరు సోనా మసూరి రైస్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే రేషన్ రైస్ అయినా యూజ్ చేయొచ్చు అండి. నేనైతే ఇక్కడ రేషన్ రైస్ యూజ్ చేయడం వల్ల చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి అనేవి.
అప్పడాలు
దీనికోసం ఇక్కడ నేను రేషన్ బియ్యం అయితే యూజ్ చేస్తున్నాను. చూస్తున్నారా, ఇదే విధంగా ఒక గ్లాస్ వరకు నేను ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎక్కువైనా తీసేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇదే విధంగా ఈ రేషన్ బియ్యంలో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకుని ఒక టూ టు త్రీ టైం మీరు ఇది బాగా వాష్ చేసేసుకోవాలండి. బియ్యం అనేది బాగా కడిగేసుకున్నాక మరొకసారి ఇందులో వాటర్ అనేది యాడ్ చేసేసుకుని ఒక ఆరు లేదా ఏడు గంటలు బాగా నానబెట్టేసుకోవాలి ఈ బియ్యం అనేది. లేదు మీరు ఒక నైట్ అయినా చక్కగా నానబెట్టేసుకోవచ్చు. చూస్తున్నారా, ఒక నైట్ తర్వాత అయితే చూపిస్తున్నానండి, ఎంత చక్కగా నానిపోయాయి కదండి రైస్ అనేది. ఇప్పుడు మరొకసారి శుభ్రంగా వాష్ చేసేసుకుని తీసేసుకోవాలండి.
మరొక
ఈ విధంగా మనం నానబెట్టేసుకున్న రైస్ అనేది వాష్ చేసేసుకున్నాక మనం ఇది కుక్కర్లో అయితే వేసేసుకుని కుక్ చేసేసుకోవాలండి. దీనికోసం కుక్కర్ అయితే తీసేసుకొని ఇందులో మనం ఆల్రెడీ నానబెట్టేసుకున్న రైస్ అనేది ఇదే విధంగా వేసేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా మొత్తాన్ని రైస్ కూడా ఇందులో వేసేసుకొని ఇందులోనే ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసేసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు రైస్ అనేది ఎక్కువ తీసుకుంటే దానికి డబుల్ వాటర్ అనేది యాడ్ చేయాలి. మనం ఒక గ్లాస్కి ఐదు గ్లాస్ వేసాం కదండి, రెండు గ్లాస్కి పది గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేయాలి. అదేవిధంగా ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామ్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ రెండు కూడా మనకి అరుగుదలకి చాలా బాగా యూజ్ అవుతాయండి. చూస్తున్నారా, ఇదే విధంగా వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక మీరు ఇది కుక్కర్ అనేది క్లోజ్ చేసేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారా, ఒక రెండు విజిల్ అయితే రావాలండి. ఒక రెండు విజిల్ తర్వాత అయితే మీకు చూపిస్తాను. మీ కుక్కర్ని బట్టి మీరు రైస్ అయితే ఎలా అయితే కుక్ చేసేసుకుంటారో అదే విధంగా మీరు కుక్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారా, ఒక టూ టు త్రీ విజిల్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారా, ఎంత చక్కగా అయితే మీకు కుక్ అయిపోయింది కదండి రైస్ అనేది. చాలా చక్కగా చాలా సాఫ్ట్గా అయితే కనిపిస్తుంది కదా. కన్సిస్టెన్సీ అదే విధంగా స్ట్రక్చర్ అనేది ఇదే విధంగా ఉండాలి. చూస్తున్నారా, ఇదే విధంగా మీరు మిక్స్ చేసుకుంటూ మ్యాష్ చేసేసుకోవాలండి. మీరు ఒక స్పూన్తో అయినా మ్యాష్ చేసేసుకోవచ్చు, లేదంటే మ్యాషర్తో అయినా మ్యాష్ చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. మీరు ఇది కొంచెం థిక్గా వచ్చిందంటే కన్సిస్టెన్సీ అనేది కొంచెం వాటర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే యాడ్ చేయాలి. అంటే వంటకి యూజ్ చేస్తుంటాం కదండి వంట సోడా అనేది, అదైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయాలి. అదేవిధంగా ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా ఎండుమిర్చి అనేది ఈ విధంగా క్రష్ చేసుకుని అయితే యూజ్ చేయాలండి. చూస్తున్నారా, ఇదే విధంగా క్రష్ చేసేసుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారా, ఇదే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకండి. చూస్తున్నారా, ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని లైట్గా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీరు కుక్ చేసేసుకోవాలి. లైట్గా మనకి ఇది థిక్గా రావాలి, ఎందుకంటే కన్సిస్టెన్సీ అనేది మనకి థిక్గా వస్తాయి, అప్పడాలు అనేవి చాలా చక్కగా వస్తాయండి. మనకి కొంచెమైనా లూజ్ కన్సిస్టెన్సీ అనేది వచ్చిందంటే మీరు అంత చక్కగా రావండి. చూస్తున్నారా, కన్సిస్టెన్సీ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈ విధంగా ఉన్నప్పుడు మీరు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుని ఇది పక్కకు తీసేసుకోవాలండి. చూస్తున్నారా, ఇది ఇప్పుడు మనం పక్కకు తీసేసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్లో అయితే నేను కొంచెం కొంచెంగా అయితే యాడ్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే మనం కొంచెం కొంచెంగా అయితే తీసేసుకుంటే మీకు చాలా తొందరగా చల్లారిపోతుందండి. ఈ విధంగా మరొక బౌల్లో అయితే తీసేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకున్నాక ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలాంటి ఒక కవర్ అయితే తీసేసుకొని లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసేసుకోండి దీనికి. చూస్తున్నారా, ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి, అప్పడాల ముద్ద అనేది ఈ కవర్ మీద అయితే వేసుకొని మరొక ప్లాస్టిక్ కవర్ అనేది దీని మీద పెట్టేసుకోవాలండి. చూస్తున్నారా, దీనికి కూడా లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసి ఉండాలి. అదేవిధంగా ఒక ప్లేట్ తీసేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటూ మీరు అప్పడాలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు చేతితో చేయడం కన్నా ఇలా ఒక ప్లేట్ తీసుకొని ప్రెస్ చేసేయడం వల్ల మీకు షేప్ అనేది చాలా చక్కగా వస్తుంది. అదేవిధంగా అప్పడాలు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనం ఒక్కరున్నా కూడా చాలా చక్కగా ఈజీగా అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారా, ఈ విధంగా అయితే రావాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ థిక్గా ఉండకూడదు. చూస్తున్నారా, ఈ విధంగా థిన్గానే ఉండాలి. మీరు కావాలి అనుకుంటే మరీ థిన్గా ఉంది అనుకుంటే కనుక మీరు కొంచెం థిక్గా అయినా చేసేసుకోవచ్చండి. చూస్తున్నారా, ఇదే విధంగా చేసేసుకున్నాక మనం ఒక క్లాత్ మీద అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటాయి కదా, దాని మీదన వేసేసుకోవచ్చండి. ఇదే విధంగా చేసుకున్నాక మరికొన్ని కూడా అప్పడాలు అనేవి ఈ విధంగా ఒక క్లాత్ మీద అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తాన్ని కూడా ఇదే విధంగా చేసేసుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. చూస్తున్నారా, చాలా చక్కగా చాలా ఈజీగా ఎవరి సహాయం అనేది లేకుండా మనం ఈజీగా అప్పడాలు అనేవి ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. మనం ఆల్రెడీ ఇలా అయితే వేసేసుకున్నాం కదా, ఇది ఒక వన్ డే మనం ఎండలో పెట్టేసామంటే చాలా ఈజీగా మనకి అప్పడాలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి. మీకు నెక్స్ట్ అయితే చూపిస్తానండి మీకు అప్పడాలు అనేవి. మీకు ఎండ అనేది లేదు అనుకుంటే కనుక మీరు ఫ్యాన్ కిందనే పెట్టేసుకోవచ్చు అండి. ఒక టూ టు త్రీ డేస్ అయితే పడుతుంది. చాలా చక్కగా మీకు అప్పడాలు అనేవి డ్రై అయితే వచ్చేస్తాయండి. చూస్తున్నారా, నెక్స్ట్ అయితే మీకు చూపిస్తున్నాను అప్పడాలు అనేవి ఎంత చక్కగా డ్రై అయిపోయాయి కదండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇదే విధంగా ఈ అన్ని అప్పడాలు కూడా తీసి చూపిస్తాను. అదే విధంగా చాలా మంది అప్పడాలు అనేవి తర్వాత రావు అనుకుంటారు. అలాంటప్పుడు ఇలా బ్యాక్ సైడ్ కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ మీరు అప్పడాలు అనేది రిమూవ్ చేశారంటే చాలా ఈజీగా, అదేవిధంగా చాలా సింపుల్గా వచ్చేసాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా మీరు ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇది మీరు క్లాత్ మీద వేసుకుంటే మాత్రమే ఈ విధంగా వస్తుంది. లేదు అనుకుంటే మీరు ఒక ప్లాస్టిక్ కవర్ మీద వేస్తే కనుక ఈ విధంగా రాదు. చూస్తున్నారా? ఇదే విధంగా నేను అప్పడాలు మొత్తాన్ని కూడా తీసేసుకున్నాక ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చాయి కదండి అప్పడాలు అనేవి. ఇప్పుడు ఇవి మనం ఫ్రై చేసి అయితే చూపిస్తానండి మీకు. దీనికోసం గ్యాస్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకుని ఇలా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న అప్పడాలు అనేవి ఇందులో వేసేసుకుని జస్ట్ మనం ఒక్కసారి వేసి తీసేసుకోవడమే అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కొంచెం పల్చగా అంటే థిన్గా వేసాం కాబట్టి ఇలా వేసి అలా తీసేసేయండి. ఆయిల్ అనేది ఫుల్గా హీట్ అయ్యి ఉండాలి. ఈ విధంగా వేసేసుకుని తీసేసుకోవడమేనే. చూస్తున్నారా ఎంత చక్కగా అయితే అప్పడాలు అనేవి వస్తున్నాయి కదండి. మనకి ఫ్లేవర్ అలాగే టెక్స్చర్ టేస్ట్ అనేది చాలా చక్కగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. యాజ్ it is మనం బయట కొన్న అప్పడాలు అయితే ఏదే ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా టేస్ట్ చాలా బాగుంటాయి. అదేవిధంగా ఇక్కడ మీకు ఫ్రై చేశాక చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఎంత చక్కగా వచ్చాయి కదండి. మనం ఎగ్జాక్ట్గా బయటన కొన్న అప్పడాలాగా ఎవరి సహాయం లేకుండా ఒక్కరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. Thank you for watching.